మా యొక్క మహాపాదయాత్ర స్వయంభు లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఉల్లివారిపల్లి గ్రామం నుంచి పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి పెంచలకోన వరకు సుమారు డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉన్నటువంటి పాదయాత్రను రెండు రోజులు మేము దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఆదివారం పదహైదవ తేదీన ఉదయం ఐదు గంటలకు ఇక్కడ నుంచి ప్రారంభించి సోమవారం తెల్లవారుజాము కల్లా మేము పాదయాత్ర అనేది ముగించుకోవడం జరిగింది. ఈ యొక్క మహాపాదయాత్ర యొక్క సంకల్పం ఏమిటంటే లోక కళ్యాణార్థం కోసం ఈ ప్రపంచంలో జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని సంఘటనలు మనం కళ్ళెదురుగా చూస్తున్నాం. గడిచిన కాలంలో కరోనా మహమ్మారి అయితేనేమి, ఈ మధ్య కొన్ని విపత్తులు కార్యక్రమాలు అయితేనేమి, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా జరగకుండా ప్రపంచం అంతా కూడా శాంతియుతంగా ఉండాలని, ప్రతి ఒక్క కుటుంబం సుఖ సంతోషంగా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క సమస్యలన్నీ తీర్చుకుని హ్యాపీగా ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతోనే ప్రపంచం అందరూ కూడా హ్యాపీగా ఉండాలని మేము యొక్క సంకల్పం చేసి ఈ యొక్క మహాపాదయాత్రని ప్రారంభించడం జరిగింది. అదే విధంగా ఈ యొక్క పాదయాత్రలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం జరిగింది. అలాగే లక్ష్మీనరసింహస్వామి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పాదయాత్రలో పాల్గొని దిగ్విజయంగా పూర్తి చేసినారు. ఒక లక్ష్మీనరసింహస్వామి కుటుంబ సభ్యులు అంటే వందలు రెండు వందల మంది కాదు, ఇంచుమించు వేల మందిలోనే లక్ష్మీనరసింహ కుటుంబ సభ్యులు ఉన్నారు. మాకు ఈ లక్ష్మీనరసింహ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా దారి కూడా మాకు ఎక్కడ ఎటువంటి లోటు లేకుండా అన్నదాన కార్యక్రమాలు అయితేనేమి, అలాగే పండ్లు, అలాగే ఫ్రూట్స్ కనుక, అలాగే కొన్ని వాటర్ బాటిల్స్, మజ్జిగ అన్నిటి కూడా ఫెసిలిటీ అనేది ఏర్పాటు అనేది ప్రతి ఫెసిలిటీ ఏర్పాటు చేసినారు. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా అడవి మార్గం ఉన్నది కాబట్టి అడవి మార్గం నైట్ పూట లైటింగ్ కూడా మాకు మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు వారి యొక్క సహాయ సహకారాలు అందించారు. అలాగే పలువురు ప్రముఖులు, అలాగే రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు కూడా కొందరు వీడియో కాల్స్ ద్వారా మాకు సంఘీభావం తెలియజేయడం జరిగింది. ఈ యొక్క పాదయాత్రని ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా ప్రారంభించడం జరిగింది. ఇలాగే ఈ పాదయాత్రను ప్రతి సంవత్సరం కూడా మేము ప్రారంభిస్తామని, మేము అనుకున్న విధం కంటే ఎక్కువ మంది ఈసారి మాకు అధిక శాతం వచ్చారు. మొదటగా మేము ఏదో కొంచెం తక్కువ వస్తారేమో అనుకునే కొంచెం సందేహం ఉంది, కానీ ఇంచుమించు నూట యాభై మంది దాకా పాదయాత్రలో పాల్గొనడం జరిగింది. మధ్యలో సంఘీభావం తెలిపిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతటి మహత్కరమైనటువంటి పాదయాత్ర దిగ్విజయం చేకూరడానికి మీడియా మిత్రులు అయితేనేమి, ఎలక్ట్రిక్ మీడియా అయితేనేమి, ప్రింట్ మీడియా అయితే, అలాగే నా చుట్టూ ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులు, నా స్నేహితులు, నా శ్రేయోభిలాషులు, అలాగే లక్ష్మీనరసింహ కుటుంబ సభ్యులు అందరి సహాయ సహకారంతో ఈరోజు మేము పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. వీరందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలని, ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉండాలని, వారి యొక్క కోరికలన్నీ ప్రతి ఒక్కరికి నెరవేరాలని ఆ స్వయంభూ లక్ష్మీనరసింహస్వామిని వేడుకుంటూ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.